తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం పార్టీ కార్యకర్తలు కృషి చేయాలి అని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బక్కని నరసింహులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా వైరా మండలంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బక్కిని నరసింహులు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైరా మండల కేంద్రం నుంచి ఖానాపురం గ్రామం వరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు మోటార్ సైకిళ్లు, కార్ల ర్యాలీ చేపట్టారు.
మా కాంగ్రెస్ పార్టీని పోయి మీరందరూ నన్ను ఎమ్మెల్యే చేసినా వాళ్ళందరికీ కూడా మీ రాష్ట్ర నాయకత్వం ముందు వైరా నియోజకవర్గ తెలుగుదేశానికి శిరస వహించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఎన్నికల వరకే కాదు, నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఏ విధంగా సంబంధాలు పెట్టుకొని ఉన్నానో.
ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో సదా నినాదమై కనిపిస్తాడు, వినిపిస్తాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరణం లేని జనం అతనిది, మరణించి జనం హృదయాల్లో జీవిస్తున్నటువంటి మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఒక తరాన్ని శాసించాడు, ఒక తరాన్ని ప్రభావితం చేశాడు, ఒక తరానికి మార్గదర్శకుడు అయ్యాడు. అతడే ఒక స్ఫూర్తి, అతడే ఒక చైతన్యం, అతడే ఒక ప్రేరణ, అతడే ఒక దిక్సూచి, అతడే ఒక మార్గదర్శి. అతని పిలుపు ఒక ప్రపంచం, అతని ఖ్యాతి అజరామరం. అతను ఉన్నత ఆశయాలతోటి ఉదాత్తమైనటువంటి లక్ష్యంతో జీవించినటువంటి మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
నేనేమంటున్నంటే ఇవాళ ఉండ భూములని కబ్జాలు పెట్టి సర్పెక సర్పరాయి భూములు, నిజాం కాలంలో భూములన్నీ కూడా దోపిడైనాయి. ఎందుకంటే.